Welcome to Hyderabad local properties. మనకి ఈరోజు గుర్రంగూడలో మంచి ప్రాపర్టీ అందుబాటులోకి వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గుర్రంగూడలోని శ్రీనివాసపురం అనే కాలనీలో ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్లీ ఈ హౌస్ అనేది సాగర్ హైవే నుంచి వెళ్ళి 2 కిలోమీటర్లు వస్తుంది. అలాగే బిఎన్ఐడి నుంచి వెళ్ళి మనకి 5 కిలోమీటర్లు వస్తుంది. ఎల్బీనగర్ నుంచి అయితే మనకి 8 కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట. ఇదంతా కూడా చిన్న మంచి గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉంటుంది. మీరు చూసే హౌస్ వచ్చేసి 150 గజాలు, 22.5 60 సైజ్ అన్నమాట. బిల్డర్ మంచి క్వాలిటీతో కట్టడం జరిగింది హౌస్ అనేది. మనకి హౌస్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. మనకి ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాపర్టీ తీసుకుంటే మనము ఒక 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా బ్యాంక్ లోన్ కావాలన్నా దగ్గరుండి మేమే ఇప్పించడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ పర్మిషన్ విషయానికి వస్తే మనకు బడంగ్పేట మున్సిపాలిటీ నుంచి వెళ్ళి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. Full LRS paid, G+1 permission ఉందన్నమాట. అంటే ఈ గ్రౌండ్ కాకుండా మనము ఇంకొక ఫస్ట్ ఫ్లోర్ వేసుకునేంత వీలు వరకు మనకి పర్మిషన్ తీసుకున్నారు బిల్డర్స్. ఈ హౌస్కి అయితే ఎటువంటి లిటిగేషన్స్ కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. ఈజీగా 80% బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చు మనము. ఇంకోటి, ఎవరైనా ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గరుండి చూపించడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.